Hi friends, ఈ వీడియోలో PhonePe silver buy ela cheyali, minimum amount entha, charges ఏముంటాయి, step by step complete process explain చేస్తాను. సో కొంతకాలం క్రితం ఫోన్పేలో గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ ఉండేది. ఇప్పుడు ఫోన్పేలో లేటెస్ట్ అప్డేట్ తర్వాత సిల్వర్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసే ఆప్షన్ అయితే వచ్చేసింది అనమాట. సో ఈ వీడియోలో PhonePe silver buy ఎలా చేయాలి, మినిమం అమౌంట్ ఎంత, చార్జెస్ ఏముంటాయి, step by step process complete process మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీ అందరికి ఉపయోగపడే వీడియో ఇది. ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫోన్లో ఉన్న ఫోన్పే యాప్లోకి వచ్చేసేయండి. ఫోన్పే యాప్లోకి రాగానే మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీకు కిందకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు గోల్డ్ అండ్ సిల్వర్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ కనిపిస్తుంది చూసారా, కొత్తగా వచ్చింది. ముందు ఇక్కడ గోల్డ్ అనే ఆప్షన్ మాత్రమే ఉండేది, ఇప్పుడు సిల్వర్ అనే ఆప్షన్ కూడా యాడ్ అయ్యింది. సిల్వర్ లో కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో ఇది చాలా మంది కనిపించట్లేదు అంటున్నారు. కనిపించకపోవడం కారణం ఏంటంటే మీరు మీ యాప్ని అప్డేట్ చేయకపోవడం వల్ల. మీరు అప్డేట్ చేయండి. ఫోన్పేని అప్డేట్ చేసినట్లయితే లేటెస్ట్ అప్డేట్లో ఈ సిల్వర్ అనే ఆప్షన్ అనేది కనిపిస్తుంది. ఓకే, సో దానిపైన నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ నేను ఆల్రెడీ గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తున్నాను. 6,518 రూపాయలు అయితే ఉన్నాయి. సో సిల్వర్లో మీరు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే కింద ఇక్కడ మీకు సిల్వర్ సేవింగ్స్ అని చెప్పేసి ఇక్కడ రావడం అయితే జరిగింది. సేవ్ ఇన్ ప్యూర్ 99,999.9% సిల్వర్లో మీరు సేవ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ సేవ్ డైలీ, బై సిల్వర్ అని చెప్పేసి రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీరు రోజు సేవ్ చేసుకోవచ్చు, లేదా ఒకేసారి మీరు లైఫ్ టైం కొనుక్కోవచ్చు. ఓకేనా? సేవ్ డైలీ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మినిమం అమౌంట్ వచ్చి 30 రూపాయలు అనమాట. సో 10 రూపీస్ ఎంటర్ చేసి చూస్తాను. 10 రూపీస్ నుంచి కూడా మీరు డైలీ సేవ్ అయితే చేసుకోవచ్చు. మినిమం అమౌంట్ వాళ్ళు రికమెండ్ చేసే అమౌంట్ అయితే 30 రూపీస్ అనమాట. సో 10 రూపీస్ అని చెప్పి 10 రూపీస్ నుంచి మీరు సేవ్ చేయొచ్చు. 5 రూపీస్ కూడా ప్లే కొట్టి చూస్తాను అవుతుందో లేదో. 5 రూపీస్ అవ్వట్లేదు. జస్ట్ 10 రూపీస్ నుంచి అయితే మీరు సిల్వర్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇక్కడ మీకు 999.9% pure silver, save daily automatically, pause or stop any time. మీకు ఏంటంటే దీని అర్థం ఇక్కడ సేవ్ డైలీ ఆటోమేటికల్లీ అంటే మీరు పేమెంట్ చేసేటప్పుడు ఆటో పేమెంట్ అని చెప్పేసి ఒకటి ఆన్ అయిపోద్ది. ఆన్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ప్రతిరోజు 10 రూపాయలు మీ అకౌంట్ నుంచి కట్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో లేదు నేను స్టాప్ చేసాం అనుకుంటే మీరు దాన్ని స్టాప్ కూడా చేసుకోవచ్చు అని చెప్పి మూడు ఆప్షన్లు చెప్తున్నాడు. సో ఇక్కడ 10 రూపాయలు అని చెప్తుంది. అమౌంట్ టు సేవ్ డైలీ అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీరు దీని డీటెయిల్స్ చూద్దాం అనుకుంటే ఇక్కడ వ్యూ బ్రేకప్ అని చెప్పేసి ఇక్కడ మీకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది చూసారు కింద 10 రూపాయల దగ్గర. దానిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఎంత పడుతుంది ఏంటి అని చెప్పేసి మీకు ఇక్కడ కనిపిస్తుంది. Payment breakup, silver savings amount 9 రూపాయలు 71 పైసలు, GST 3 rupees, 3% GST, sorry 3% GST అంటే 0.29 పైసా అనేది జిఎస్టీకి పోతుంది. టోటల్ 10 రూపాయలు అనమాట. జిఎస్టీ పోయి 10 రూపాయలు అంటే 9 రూపాయలు 71 పైసలు మీకు సిల్వర్లో అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే అవుతుంది అనమాట. అర్థమైంది కదా? సో మీరు బయట ఫిజికల్గా సిల్వర్ తీసుకున్నా, గోల్డ్ తీసుకున్నా, లేదా మీరు ఆన్లైన్లో కొనుక్కున్నా సేమ్ అదే ఛార్జ్. బయట కూడా 3% జిఎస్టీ పడుతుంది, నార్మల్గా ఇక్కడ కూడా 3% జిఎస్టీ అయితే పడుతుంది. సో కంగారు పడాల్సిన అవసరం లేదు. చాలా మంది స్కామ్ అనుకుంటున్నారు, కొన్నప్పుడు 10,000 అవుతుంది, అమ్మేటప్పుడు 9,500, 9,600 చూపిస్తుంది. స్కామ్ అనుకుంటున్నారు, అది స్కామ్ కాదు ఫ్రెండ్స్, అది GST and locker charges అవి పడతాం అనమాట. అవి కట్ అయిన తర్వాత మనకి అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు కంటిన్యూ సెటప్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో పక్కన మనకి ఇక్కడ దానిపైన క్లిక్ చేసినట్లయితే మనకి నెక్స్ట్ పేజ్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మీకు అడుగుతుంది అమౌంట్ 10 రూపీస్, ఫ్రీక్వెన్సీ ఎవ్రీడే అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ పే యూజింగ్ అని చెప్పేసి అకౌంట్ నెంబర్ చూపిస్తుంది. ఇక్కడ pay 10 rupees and set auto pay అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. దీని అర్థం ఏంటో ఇందాక చెప్పాను మీకు, 10 రూపీస్ పే అయిపోయి ఆటోమేటిక్గా ఆటో పే అనేది సెట్ అయిపోద్ది. రోజు మీరు డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా మీ అకౌంట్ నుంచి 10 రూపాయలు అనేది సిల్వర్లోకి ఇన్వెస్ట్మెంట్ అయితే వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. దాన్ని ఆటో పే అంటారు. ఓకేనా? సో దీనిపైన నేను క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఈ పేజ్ మీకు కనిపించదు, ఫర్ సెక్యూరిటీ రీజన్స్ PhonePe కనిపించనివ్వదు. ఇక్కడ మీ యొక్క ఎంటర్ 6 digit UPI pin అని చెప్పేసి మీకు యూపీఐ పిన్ అనేది ఎంటర్ చేయమంటుంది పేమెంట్ చేయడానికి. యూపీఐ పిన్ ఎంటర్ చేయగానే మీకు నేను ఒకసారి చేసి చూపిస్తాను. నేను కూడా ఫస్ట్ టైం ఇన్వెస్ట్ చేస్తున్నాను మీకు చూపించి, మీకు కూడా చూపించాలి కదా, అందుకే నేను ఇన్వెస్ట్ చేయలేదు. సో నేను 10 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తున్నాను. ఓకే, నేను నా యూపీఐ పిన్ అనేసి ఎంటర్ చేశాను, ఓకే చేశాను. ఇలా కనెక్టింగ్ సెక్యూరిటీ అని చెప్పేసి వస్తుంది. సెక్యూర్ కానీ ఇక్కడ పేమెంట్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి ఇక్కడ ఈ విధంగా వచ్చిందనమాట. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే డైలీ సిల్వర్ సేవింగ్స్ అని చెప్పేసి సిల్వర్ వెయిట్ 0.0461 గ్రామ్స్ అని చెప్పేసి చూపించింది. సో మీరు డీటెయిల్స్ చూద్దాం అనుకుంటే వ్యూ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీ డీటెయిల్స్ అనేది చూసుకోవచ్చు. అండ్ బ్యాక్ వచ్చేసినట్లయితే ఇక్కడ వ్యూ లాకర్ అని చెప్పేసి ఏదైతే ఉందో దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీరు వ్యూ లాకర్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. Okay, silver in your locker 0.0461 grams అని చెప్పేసి చూపిస్తుంది. కరెంట్ వాల్యూ 9 రూపాయలు 70 పైసలు అని చెప్పేసి చూపిస్తుంది. ఓకేనా? సో ఇక్కడ మీరు ఈ అమౌంట్ని అమ్మేద్దామన్నా సరే మీరు అమ్మేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ కొనాలనుకున్నా సరే ఇక్కడ కొనుక్కోవచ్చు, బై మోర్ సిల్వర్ అని చెప్పేసి. ఈ అమ్మడం గురించి ఎలా అమ్మాలని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. మీకు కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను కంపల్సరీ వీడియో అయితే చేస్తాను. ఓకేనా? సో ఇప్పుడు బ్యాక్ వచ్చేసాను, మొత్తం బ్యాక్ అయితే వచ్చేసాను. సో ఇప్పుడు ఈ సిల్వర్ లాకర్లో ఎక్కడ ఉందో మనం ఎలా చూడాలంటే సేమ్ ఇక్కడ గోల్డ్ అండ్ సిల్వర్ అనేది ఏదైతే కనిపిస్తుందో మీకు దాంట్లోకి వెళ్ళాలి. దీంట్లోకి వెళ్ళగానే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ క్లిక్ చేయండి ఆ యొక్క ఆప్షన్ పైన your gold locker అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది. నేను గోల్డ్ ఆల్రెడీ ఇన్వెస్ట్ చేస్తున్నాను కాబట్టి లోపలికి అయితే వెళ్తుంది. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ కరెంట్ వాల్యూ అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. కరెంట్ వాల్యూ 6,516 రూపీస్ చూపిస్తుంది. వ్యూ బ్రేకప్ పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఇది గోల్డ్కి సంబంధించింది. సో ఇక్కడ కిందకి వెళ్ళినట్లయితే మీకు సిల్వర్ సంబంధించింది కూడా మీకు ఇక్కడే కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ ఇగోండి, దానిపైన క్లిక్ చేసినట్లయితే ఇగోండి సిల్వర్ ఇది. ఓకే, మీ సిల్వర్ సేవింగ్స్ ఇక్కడ ఉంది, silver in locker current value. ఇప్పుడే జస్ట్ ఇన్వెస్ట్ చేశారు కాబట్టి ఇక్కడ గ్రీన్ కనిపిస్తుంది. గ్రీన్ అంటే ఏంటంటే ఎక్కువ పైన ఇండికేటర్ ఉంటే మీకు గెయిన్ అని అర్థం. లో ఇండికేటర్, డౌన్ ఇండికేటర్ ఉంటే లాస్ అని అర్థం అనమాట. ఇప్పుడు గెయిన్లో ఉందన్నమాట. ఓకేనా? సో అర్థమైంది కదా ఎలా బై చేయాలి ఏంటని చెప్పేసి సిల్వర్ మనకి ఫోన్పేలో. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.